So, uh, another question from Damodar Das. Going to doctor, going to a doctor, going to the doctor, and going to demigod.
భక్తి వికాస స్వామి వారిని ఒక గృహస్థ భక్తుడు ప్రశ్న వేస్తున్నాడు. అదేమిటంటే, వైద్యుని దగ్గరికి వెళ్ళాలా లేదా దేవతను ఆశ్రయించాలా?
Go to an English class.
ఆ వ్యక్తి రాసినటువంటి ఉత్తరంలో ఎన్నో వ్యాకరణ తప్పిదాలు ఉండడం చేత భక్తి వికాస స్వామి వారు ఏమంటున్నారంటే, ముందు ఇంగ్లీష్ క్లాస్కి వెళ్ళని చెప్పి చెప్తున్నారు.
Recently, one congregation devotee asked me, I'm having some material problem for a long time. Ha ha ha, yeah, for a very long time. Much longer than you think.
ఇక ఆ ప్రశ్న ఇలా కొనసాగుతుంది. నాకు చాలా కాలం నుండి ఒక భౌతిక సమస్య ఉంది. భక్తి వికాస స్వామి వారు ఏమంటున్నారంటే నవ్వుతూ, అవునవును చాలా కాలం నుండి ఉంది, నువ్వు అనుకునే దానికంటే చాలా కాలం నుండి ఉంది భౌతిక సమస్య అని అంటున్నారు ఆయన.
I'm having some material problem for a long time, and my father suggested, stroke forced me to show to an astrologer who suggested me, or who suggested that I worship some demigod and my problems will be solved.
నాకు చాలా కాలం నుండి ఒక భౌతిక సమస్య ఉంది. అయితే నా తండ్రి ఒక జ్యోతిష్యుణ్ణి ఒక జ్యోతిష్కుడిని ఆశ్రయించమని చెప్పారు. ఆ జ్యోతిష్కుడు నాకు ఒక దేవతారాధన చేయమని చెప్పాడు. అలా చేస్తే నా సమస్యలు తీరిపోతాయని చెప్పాడు.
He gave a hundred percent guarantee. This will cost thirty-five thousand rupees, but if the result is not there, he will return all money.
దీనికి ఆయన వంద శాతం భరోసా ఇచ్చాడు. కాకపోతే ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు కూడా అవుతుందని చెప్పాడు. ఒకవేళ నా భౌతిక సమస్య పరిష్కారం కాకపోతే డబ్బంతా తిరిగి వెనక్కి ఇస్తానని కూడా చెప్పాడు.
So his father is forcing him, but he doesn't want to take shelter of someone else than Krishna.
ఈ గృహస్థుని తండ్రి ఆ పూజ చేయమని చెప్పి బలవంత పెడుతున్నాడు. కానీ ఈ భక్తుడు కృష్ణుని తప్ప ఎవరిని ఆశ్రయించాలని అనుకోవడం లేదు.
He asked me, when a devotee becomes sick, he also goes to see doctor, goes to see a doctor, which is like taking shelter of a demigod for curing some material problem. So why is this allowed while demigod worship for solving material problems is not? What is the difference?
కానీ ఆ తండ్రి ఈ గృహస్థుని ఏమని ప్రశ్నించాడంటే, నీకు ఏదైనా రోగం వస్తే వైద్యుడి దగ్గరికి వెళ్తావు కదా, మరి అది కూడా భౌతిక సమస్యని పరిష్కరించుకోవడానికి దేవతని ఆశ్రయించడం లాంటిదే కదా. మరి వైద్యుడిని ఆశ్రయించడం అనుమతించబడినట్లయితే దేవతని ఆశ్రయించడంలో తప్పేమిటి అని ఆ తండ్రి ప్రశ్నించాడు. ఆ రెండింటికి తేడా ఏమిటి?
In Ayurveda also, worship of demigods is sometimes recommended to cure some disease. It seems logical that we worship demigods to solve material problems that are posing a hindrance in our service to Krishna.
ఎందుకంటే ఆయుర్వేదంలో కూడా ఏదైనా ఒక భౌతికమైనటువంటి జబ్బును తగ్గించాలంటే దేవతారాధన చేయమని చెప్పి చెప్పడం జరిగింది కదా. దీన్ని బట్టి మనం కృష్ణుడికి సేవ చేయడంలో వచ్చేటువంటి భౌతిక ఇబ్బందులను తొలగించుకోవడానికి దేవతల్ని ఆశ్రయించడం నాకు సబబుగానే అనిపిస్తుంది.
So I request Your Holiness to reveal your answer to this.
దయచేసి మీరు నన్ను ఈ సందిగ్ధం నుండి బయటపడేయండి అని ఆ గృహస్థుడు ప్రశ్నించాడు.
thirty-five thousand, that's a lot of money to worship a demigod.
భక్తి వికాస్ స్వామి వారు సమాధానం ఇస్తున్నారు. ఒక దేవతని అర్చించడం కోసం ముప్పై ఐదు వేల రూపాయల, ఇది చాలా ఎక్కువ.
thirty-five thousand rupees. And if the result, he gave a hundred percent guarantee, but if the result is not there, what nonsense. He gave a hundred percent guarantee. What, what is the hundred percent? That means he's become the controller of material nature?
ఆ జ్యోతిష్కుడు ఆ దేవతారాధన చేస్తే వంద శాతం ఫలితం వస్తుందని భరోసా ఇచ్చాడా? లేదంటే నువ్వు కట్టిన ముప్పై ఐదు వేల రూపాయలు వెనక్కిస్తా అన్నాడా? ఏమిటి అర్థం లేని మాటలు? వంద శాతం భరోసా ఇవ్వడానికి అతనెవరు? అంటే అతను భౌతిక ప్రపంచాన్ని నియంత్రించేవాడు అయిపోయాడా?
He's a rascal nonsense, this so-called astrologer who, as most of them are, they, they, they uh, I can predict in most, I'm a good astrologer, I can predict if you go to an astrologer, they'll clean out your pockets. So that's my prediction.
ఈ జ్యోతిష్కుడు అనేవాడు ఖచ్చితంగా ఒక వెధవ. నాకు తెలిసినంత వరకు ఈ జ్యోతిష్కుల్లో చాలా మంది పెద్ద వెధవలు. నేను అందరికంటే గొప్ప జ్యోతిష్కుడినే. నువ్వు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తే వాళ్ళు నీ జేబు ఖాళీ చేస్తారు. ఆ జోస్యం నేను చెప్పగలను. కాబట్టి అది నేను చెప్పే జోస్యం.
And that's what they're interested in, in most cases.
చాలా మంది జ్యోతిష్కుల విషయంలో ఇదే జరుగుతుంది. వాళ్ళు జేబులు ఖాళీ చేయడంలోనే ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు.
They may, some astrologers, they may be able to help you in some way, but they're not interested in helping you. They're interested in cleaning out your pockets, taking your money.
కొంతమంది జ్యోతిష్కులు మీకు నిజంగా సహాయం చేయగలిగే స్థితిలో ఉంటే ఉండవచ్చు. కానీ నేను చెప్పేది ఏమిటంటే వాళ్ళు మిమ్మల్ని భౌతికమైన సమస్య నుండి బయటపడేయటం కంటే మీ జేబులు ఖాళీ చేయడంలోనే ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు.
So that's a good reason not to go to an astrologer and for demigod worship.
మీరు జ్యోతిష్కుడిని ఆశ్రయించకుండా ఉండడానికి ఇది ఒక మంచి కారణం.
Yeah, it's a good reason to worship Krishna. And it doesn't cost thirty-five thousand rupees. You can just chant Hare Krishna.
ఇక దేవతారాధన విషయానికి వస్తే కృష్ణుణ్ణి ఆరాధించడం శ్రేయస్కరం. ఎందుకంటే కృష్ణుని ఆరాధించడానికి మీకు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవ్వదు. మీరు చేయవలసిందల్లా హరే కృష్ణ మంత్రం జపించడమే.
Of course, you're supposed to give everything to Krishna.
అయితే మిమ్మల్ని మీరు పూర్తిగా కృష్ణునికి సమర్పించుకోవాలనుకోండి.
And there's guarantee, if we worship Krishna fully, then Krishna will deliver us from material life. That's the guarantee. No demigod can do that.
మీరు కృష్ణుడికి పూర్తిగా శరణాగతి పొందినట్లయితే మీకు ఒక భరోసా ఉంది. కృష్ణుడు మీకు ఈ యొక్క భౌతిక పరిస్థితుల నుండి ఖచ్చితంగా విముక్తి కలిగిస్తాడు. కానీ ఈ పని ఏ దేవత కూడా చేయలేడు.
It's bogus that a demigod can deliver you from material problems.
ఒక దేవత మిమ్మల్ని భౌతిక ఇబ్బందుల నుంచి బయటపడేయగలదు అనేది అర్థం లేని విషయం.
Maybe one problem.
But then uh, if you, if you get out of one problem, then you'll get another problem, because that's the nature of material life.
బహుశా ఏదైనా ఒక ఇబ్బంది నుంచి బయటపడేయగలరేమో, కానీ మీరు ఒక ఇబ్బంది నుంచి బయటపడితే మరొక ఇబ్బంది వస్తుంది. భౌతిక జీవనం యొక్క లక్షణం ఇదే.
Just like, for instance, in this case, you'll have a thirty-five thousand rupee loss problem. So,
ఉదాహరణకి మీ విషయంలో చూస్తే మీరు ముప్పై ఐదు వేల రూపాయలు నష్టపోతున్నారు కదా.
uh, going to a doctor and going to a demigod, well, it is different because it's a different level.
ఇక వైద్యుడిని ఆశ్రయించడం, ఒక దేవతని ఆశ్రయించడం విషయానికి వస్తే ఖచ్చితంగా భేదం ఉంది రెండింటికి. ఎంచేతనంటే ఆ ఇద్దరిని ఆశ్రయించడం అనేది ఒకే స్థాయి కాదు.
Going to a doctor is, and taking medicine, it's on a gross level. That one, the body is examined and one takes some medicine.
వైద్యుడిని ఆశ్రయించి ఔషధం స్వీకరించడం అనేది స్థూలమైన స్థాయి. మీ శరీరాన్ని పరిశీలించి ఒక ఔషధాన్ని ఇస్తాడు మీకు.
Going to a demigod, we're asking for some supernatural or mystical intervention. We're asking for their mercy. That just by, I'm suffering from this disease and you fix it up just by your blessing.
కానీ మనం దేవతను ఎందుకు ఆశ్రయిస్తామంటే ఒక అతిమానుషమైనటువంటి సహాయాన్ని కోరినప్పుడే మనం దేవతను ఆశ్రయిస్తాం. అంటే దేవతల్ని ఆశ్రయించడం అంటే మనం వాళ్ళ యొక్క కృప కోసం ప్రార్థించడం. ఇది ఎలాంటిదంటే, నేను ఫలానా భౌతిక రోగంతో బాధపడుతున్నాను, దయచేసి మీ కృప ద్వారా దీన్ని సరిచేయండి అని అనడం.
That means we're taking shelter of that person. We're worshipping them. We don't worship the doctor.
అంటే దీని అర్థం ఏమిటి? మనం వాళ్ళ యొక్క ఆశ్రయాన్ని పొందుతున్నాం. అంటే మనం దేవతని ఆరాధిస్తాం, కానీ మనం వైద్యుడిని ఆరాధించం కదా.
We're entering into a, uh, a relationship of worshipped and worshipable, whereas that relationship should only be entered to in relationship to Krishna.
దేవతారాధన విషయంలో మనం పూజింపబడేది, పూజింపదగినది అనేటువంటి సంబంధంలోకి ప్రవేశిస్తున్నాం. కానీ వాస్తవానికి మనం ఆ సంబంధం అనేది కేవలం కృష్ణుడితోనే కలిగి ఉండాలి.
Worshipping demigods, that diverts us from the real purpose of life, which is to worship Krishna.
దేవతల్ని ఆరాధించడం అనేది మన జీవిత గమ్యమైన కృష్ణుడిని ఆరాధించడం అనేటువంటి గమ్యం నుండి మనల్ని పక్కదారి పట్టిస్తుంది.
It's better to be unhealthy and surrender to Krishna than surrender to Krishna and unhealthy.
కృష్ణుడికి శరణాగతి పొందకుండా ఆరోగ్యంగా ఉండే కంటే ఆరోగ్యం సరిగా లేకపోయినా కృష్ణుడికి శరణాగతి పొందడం మేలు.
And the worshipping demigods is an obstacle to surrendering to Krishna. So there is a difference. It's not exactly the same going to a doctor and going to a demigod.
దేవతారాధన చేయడం అనేది కృష్ణుడికి శరణాగతి పొందడంలో ఒక పెద్ద అడ్డంకి. అందుచేత ఖచ్చితంగా వ్యత్యాసం ఉంది, రెండో ఒకటి కాదు.
Samsara davanala niralokam Pranaya Karuna Ghana Ghanakyam Sapta Kalyan Gunarnavasya Vande Guru Sri Charanarabindam.